దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి చెవులుంటే సరిపోదు. దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి శక్తి కావాలి. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఎలాంటి అనేకమైనటువంటి ఉపమానాలు ఆయన బోధించాడు అన్నాడు. అంటే చాలా సందర్భాల్లో మనం వచ్చి కూర్చుంటాం, చెవులు ఉంటాయి, కానీ వినడానికి శక్తి లేకపోతే మనం వినలేము. ఉదయం నుంచి వింటున్నాం కదండి, రైట్, వింటున్నాం. ఇవి భూ సంబంధమైనవి కాదు కదా, ఆత్మ సంబంధమైనవి, పరలోక సంబంధమైనవి. భూ సంబంధమైన దీవెనలకు సంబంధించిన మాటలు కాదు ఇవి, శాశ్వతమైన నిత్య జీవాలకు సంబంధించిన మాటలు ఇవి. కాబట్టి మనం శరీర సంబంధం అయితే శరీర సంబంధమైన ఈవులను మాత్రమే అపేక్షించేటువంటి వారు అయితే ఆత్మ సంబంధమైన మాటలు రుచించకపోవచ్చు. లేదా మనం అనుకున్న సంగతులే బోధించబడకపోతే, మనం అనుకున్నట్టుగానే బోధించబడకపోతే విసుగు రావచ్చు. కానీ మన ఆత్మ సంబంధమైతే, శాశ్వతమైన నిత్య జీవాన్ని కోరుకునే వారమైతే వాక్యం చేత విమర్శించబడాలి. మన యథార్థతను, మన స్థితిని మనం గుర్తించేటువంటి వారమై ఉండాలి. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగు అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో చాలా గొప్ప వ్యక్తి పౌలు దగ్గరికి వచ్చాడు. వచ్చాడు, భార్యను తీసుకుని వచ్చాడు. మంచిదే, వినాలని కోరికతోనే వచ్చాడు. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగు అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. కొన్ని దినములైన తరువాత ఫేలిక్స్ యూదురాలైన ద్రుసిల్ల అను తన భార్యతో కూడా వచ్చి పౌలుని పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గురించి అతడు బోధింపగా వినెను. అక్కడ అంశం కూడా చెప్పాడు చక్క పరిశుద్ధాత్మ. క్రీస్తు యేసునందలి విశ్వాసమును గురించి అతడు బోధింపగా వినెను. అప్పుడు అతడు నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబో విమర్శను గురించి ప్రసంగించుచుండగా ఫేలిక్స్ మిగుల భయపడి, అంటే దేవుని మాటలు భయాన్ని పుట్టిస్తాయి. దిద్దుకునేవాడికి భయాన్ని పుట్టిస్తే ఇబ్బంది లేదు, అది దుఃఖం, మారు మనసుతో కూడినటువంటి దుఃఖం ఏర్పడుతుంది, అది రక్షణ వైపుకి నడిపిస్తుంది. కానీ అసలు వినడానికే చెవులు మూసుకునే పరిస్థితి ఏర్పడితే తన లోపాలు ఎక్కడ బయటపడతాయి అనేటువంటి ఆలోచనతో చెవులు మూసుకుంటే ఇంక చాలే అన్నాడు. చాలు, టైం అయితే తర్వాత విందాం. అలా చెవులు మూసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం మనం చూసినప్పుడు స్టెఫను మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాటలే, ఆత్మ సంబంధమైన సంగతులే, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నాడు. వినేటువంటి వారి యొక్క పరిస్థితి చూడండి. ఇక్కడ యాభై ఒకటో వచనంలో, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా. హృదయమును చెవులను దేవుని యొక్క వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మీ పితరుల వలె మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించున్నారు. కాబట్టి ఇక్కడ చెవులున్నంత మాత్రాన్ని వింటారని కాదు, చెవులుండే ప్రతివాడు వింటాడని కాదు. వినడానికి ఆసక్తి ఉండాలి. వాక్యం చేత విమర్శించబడాలని కోరుకుంటాను. నా కొరకు దేవుడు సిద్ధపరిచినటువంటి సంగతులు ఏంటి అనేటువంటి అభిలాష కోరుకుంటాను. సంగతులు ఉన్నది ఉన్నట్టుగా ప్రకటింపబడుతూ ఉన్నప్పుడు యథార్థ హృదయంతో దాన్ని స్వీకరించేటువంటి మనస్సు కూడా ఉండాలి. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క సందేశాన్ని మనతో పంచుకోవడానికి గిద్దలూరు క్రీస్తు సంఘ సువార్తికులు మన మధ్యలో ఉన్నారు. గుర్రం బాబు గారు వచ్చి దేవుని యొక్క సంగతులు మనతో పంచుకోవాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. దానికంటే ముందుగా ప్రసాద్ గారు వచ్చి ప్రార్థనలు నడిపించాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాను.